మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి నాగలక్ష్మీ దేవ్యే నమామి నమః. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతామోపహం దీపేన సాధితే సర్వం ఉదయ దీప నమోస్తుతే. నమో దీపలక్ష్మీ దేవతాభ్యో నమామి నమః. మాతం నమామి కమలే కమలాయిదాక్షి శ్రీ విష్ణు కమలవాసిని విశ్వమాతః క్షీరోద్వజే కమల కోమల గర్భగౌరీ నమః. చతుర్భుజే చంద్రకళావసంతే కుశోన్నతే కుంకుమరాగశోభనే పుణ్యేషు పాశాంకుశపుష్పోపానాస్తే. Madhuranagar Vijayawada బాబూజీ రోడ్ నుంచి శ్రీ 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 నాగలక్ష్మి దేవి శక్తిపీఠం నుంచి ప్రాతకాల అర్చన. కావున యావన్ మంది భక్తులు యూట్యూబ్లో చూసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవ్వాల్సిందిగా. ఆషాఢ మాసం ఆఖరిలోకి వచ్చేసాం. ఇంకా 2 రోజుల్లో శ్రావణ మాసం, సోమవారం నుంచి శ్రావణ మాసం. శ్రావణ మాసంలో అమ్మవారికి విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతాయి. వారం శుక్రవారం అమ్మవారికి లలితా సహస్రనామాలతో కుంకుమార్చన. ప్రతిరోజు వచ్చిన భక్తులు యావన్ మందికి కూడా అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమాలు ఉంటాయి. శ్రావణ మాసం మొత్తం కూడా అమ్మవారి అనుగ్రహానికై యావన్ మంది భక్తులు కూడా కృషి చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది నాగలక్ష్మి మాత దీవుళ్ళు పొంది మీ కుటుంబ సమస్యలు ఎలాంటి సమస్యలకైనా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది పరిష్కారం చేసుకోగలరని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. ఈ రోజున శుక్రవారం సందర్భంగా అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం ప్రారంభమవుతుంది. హరి ఓం. శ్రీమాతా మహారాజ్ఞి మహాసింహాసనేశ్వరి శ్రీమత్ ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ వివద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియాం పద్మప్రియే పద్మహస్తే పద్మాక్షి పద్మసుందరి పద్మోద్భవి. ఓం సహస్రేషం దేవం విశ్వాక్షం విశ్వశంభవం విశ్వం నారాయణం దేవం అక్షరం పరమం పదం విశ్వదా పరమానిత్యం విశ్వం నారాయణం హరి విశ్వమే వేదం పురుషముపదీపతి నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మా పరాయణం నారాయణ పరంజ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరబ్రహ్మతత్వం నారాయణ పరపరప లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి చతుర్భుజే చంద్రకళావసంతి ఐం హ్రీం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. క్షీరోద అభిషేకం సమర్పయామి. తర్వాత శుద్ధోదకం సమర్పించండి.
అందులోనే గంధం చిత్రం చెబుతూ ఉంటాను. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి స్వరూపిణి నాగలక్ష్మీ దేవ్యే నమః. ప్రాతకాల యావశక్తి గంధాభిషేకం సమర్పయామి, కుంకుమాభిషేకం సమర్పయామి. హరి ఓం. శ్రీమాతా మహారాజ్ఞి కీ జై. శ్రీమాత్రే నమః. ఓం హైం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చరిగ్నికుండ సంభూత దేవకార్య సముజ్యత ఉద్యుద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప వాశాఢ్య కోదాకారాంకుశోజ్జల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయిక నిజారుణ ప్రభాపూర మధ్యత్ బ్రహ్మాండ మండల చంపకా శోక పున్నాగ సౌగంధిల సత్కజ గురువింద మనశ్రేణి కనత్ కోటీర మండిత అష్టమి చంద్ర విభ్రాజ దళిత శోభిత ముఖచంద్ర కళంకాభ ముఖనాభ విశేష వదన స్వర మాంగళ్య గృహతోరణ జిల్లికా వక్తలక్ష్మీ పరివాహ చలన్మీనావలోచన నవచంపక పుష్పావ నాసావరణ భూషిత కదంబ అంజలిగుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడ ఉపమండల కామేశబద్ధ మాంగళ్య సోత్ర శోభిత కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత. ఓం ఐం శ్రీ శ్రీ శ్రీమాత్రే నమః. ప్రాతకాల కుంకుమాభిషేకం సమర్పయామి. హరి ఓం. శ్రీమాతా మహారాజ్ఞి కీ జై. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణ్యే నమామి నమః. ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభావత్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం దీప్తే నమః. ఓం వసుధాయ నమః. ఓం సుధాధారిణే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. బుద్ధయే నమః. మార్గాయ నమః. హరివల్లభాయ నమః. అశోకాయ నమః. అమృతాయ నమః. దీప్తే నమః. లోకశోక వినాశినే నమః. ధర్మనిలయాయ నమః. కరుణాయ నమః. లోకమాత్రే నమః. పద్మప్రియాయ నమః. పద్మాస్తాయ నమః. పద్మాక్షే నమః. ఓం పద్మసుందర్యే నమః. పద్మోద్భవాయ నమః. పద్మముఖే నమః. పద్మనాభప్రియాయ నమః. రమాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. దేవ్యే నమః. పద్మినే నమః. పద్మగంధినే నమః. పుణ్యగంధాయ నమః. సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాముక్తే నమః. ప్రభాయ నమః. చంద్రవదనాయ నమః. చంద్ర సహోదర్య నమః. చతుర్భుజాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఇందుశీతలాయ నమః. ఆహ్లాద్యన్మయ పూష్ణే నమః. శివాయ నమః. శివంకర్యే నమః. ఓం సత్యే నమః. విమలాయ నమః. విసర్జన్యే నమః. పూష్ణే నమః. దారిద్ర్యనాశినే నమః. పీతపుష్కర్ణ్యే నమః. ఓం శాంతాయ నమః. శుక్లమాల్యాంబరాయ నమః. శ్రీయే నమః. భాస్కరాయ నమః. బిల్వనిలయాయ నమః. వరారోహాయ నమః. యశస్వినే నమః. సుధాధారాయ నమః. ఉదాంగరాగాయ నమః. అరుణ్యే నమః. ఓం హేమమాలినే నమః. ఓం ధనధాన్యకత్యే నమః. సిద్ధ్యే నమః. శ్రైన సౌమ్యాయ నమః. శుభప్రదాయ నమః. ఉపవేశ్మకర్త ఆనందాయ నమః. మహాలక్ష్మీయే నమః. అష్టోత్తర శతనామ నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాం సమర్పయామి. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మలభాషిత శోభితలింగం శివలింగం ఉంటుంది శివలింగం నాశకలింగం తత్ప్రణమామి సలింగం దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం సర్వసుగంధ సులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసం తత్ప్రణమామి సదాశివ లింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందన లేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిగుణార్చితలింగం భావైర్భక్తివరేవిచలింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఓం నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకరలింగాష్టకమిద పుణ్యం యోపటి శివసన్నిధో శివలోకమావాహం నోతి శివేన సహమోదతే. సర్వదేవతాభ్యో నమామి. ప్రాతకాల యావశక్తి పంచామృత స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక జలం పోసి తుడిసి మరి అలంకరణ చేయండి. చక్కగా ప్రాతకాలంలో పంచామృతాలతో అభిషేకం జరిగింది. తర్వాత అలంకరణానంతరం అమ్మవారి అష్టోత్తర శతనామాలతో కుంకుమ పూజ జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీమాత మహారాజ్ఞికి జై. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి. అది దీపరాజు మన సంకల్ప సిద్ధిరస్తు, ఆయురారోగ్యమస్తు. ఆశా పూజాం సమర్పయామి. శ్రీమాత్రే నమః. అలంకరణ అంతా అయిపోయినాక మళ్ళీ వద్దాం పని అష్టోత్తరం, దుర్గా అష్టోత్తరం చేద్దాం ఈసారి. ఓం హైం శ్రీం శ్రీ శ్రీమాత్రే నమః. మాలాంకృతధారయామి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి నమః. అభిషేకానంతరం గజమాల అలంకరణ ధారయామి. ధూపం దర్శయామి, దీపం దర్శయామి, శ్రీగంధలేపనం సమర్పయామి. అవసర నైవేద్యం అభిషేకానంతరం అవసర నైవేద్యం సమర్పయామి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణ్యే నమః. యావశక్తి పూజాంచ
బెల్లం.
బెల్లం. భర్గో దేవస్య ధీమహి ధియో హ్యో న ప్రచోదయాత్. సత్యం పరిశంచేన అమృతమస్తు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రాహ్మణ్యే స్వాహ. మధ్య మధ్య ఉదక పానీయం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య ఉదక పానీయం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి, పౌజం ప్రక్షాళయామి, ముఖే ఆచమనం సమర్పయామి. తాంబూలం పూగీఫలై సకర్పూరై నాగవల్లి దళైచితం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం సమర్పయామి. శ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణ్యే నమామి నమః. ప్రాతకాలాభిషేకానంతరం నారికేళ జలోదకం అభిషేకం సమర్పయామి.
శ్రీమాత్రే నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ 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 నాగలక్ష్మీ దేవియే నమామి నమః. నారికేళ జల సంప్రోక్షణం సమర్పయామి. నారికేళ అవసర నైవేద్యం సమర్పయామి. దాని మీద కూడా తీర్థం ప్రోక్షణ చేసి ఐదు సార్లు. ఓం ఐం హ్రీం శ్రీ శ్రీమాత్రే నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ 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 నాగలక్ష్మీ దేవియే నమామి నమః. నారికేళ ప్రసాదం. ఓం భూర్భువో తత్సవితుర్భర్గో దేవస్య యో యోన సత్యం పరిశంచేన అమృతం. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ. ఓం సమాన్ మధ్య మధ్య ఉదక పానీయం హస్తం ప్రక్షాళయం పౌదు ముఖే ఆచమనం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. మహామంగళ నీరాజనం భోగి వలైస కర్పూరై నాగవల్లి దళైస ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం తాంబూల శరణ శుద్ధ ఆచమనం తాంబూలార్థం అక్షితాం సమర్పయామి. పుష్పై సమర్పయామి. మహామంగళ నీరాజనం. అభిషేకానంతరం అమ్మవారికి మహామంగళ నీరాజనం జరుగుతుంది. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకిద నీరాజనం నీరాజనం నీరాజనం. పంచహారతి సమర్పయామి. శ్రీమాత్రే నమః. జై మాతా మహారాజ్ఞికి జై. నాగలక్ష్మీ మాతాకి జై. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్జినాం శ్రీ వెంకట నివాస సర్వాంతరాత్మనే శ్రీ లక్ష్మీ వెంకటేశాయ మంగళం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకి నీరాజనం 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 నిలువెత్తు నీరాజనం. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణ్యే నమామి నమః. మహామంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. నమ పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మాతా మహారాజ్ఞికి జై. శ్రీమాత్రే నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణ్యే నమామి నమః. శ్రీ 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 నాగలక్ష్మీ దేవ్యే నమామి నమః. సువర్ణ దివ్య నీరాజనానంతరం సువర్ణ దివ్య మంత్ర పుష్ప అక్షతాం సమర్పయామి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మంత్రపుష్పం సమర్పయామి. రాజోపచార శక్తోపచార భక్తోపచార యావశక్తి పూజాం సమర్ప ఆత్మప్రదక్షిణ నమస్కారం సాష్టాంగ నమస్కారం సర్వోపచార పూజాం సమర్పయామి. హరి ఓం శ్రీ శ్రీ మాత్రే నమామి నమః. శ్రీ మాతా మహారాజ్ఞికి జై. అలంకారం వచ్చేసేలో టైం పడుతుందిగా మీరు పైన మొత్తం అలంకారం.